శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆడవాళ్లు శుక్రవారం రోజు చేయకూడని పనులు ఏమిటో, చేయకూడని పనులు చేయడం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. శుక్రవారం రోజు లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలని ప్రత్యేక పూజలు చేస్తారు. అయితే ఈ రోజు చేయకూడని కొన్ని పనులు ఉన్నాయి. అవి పాటించకపోతే లక్ష్మీదేవికి బదులు జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్టవేసుకుని ఉంటుంది. పెద్దవారు ఇంట్లో ఉంటే వారు ఏ రోజు ఎలాంటి పనులు చేయాలనే విషయాలను చెప్తూ ఉంటారు. అసలు ఏ రోజు ఎలాంటి పనులు చేయాలో అనే వాటికి కొన్ని నియమాలు అనేవి ఉన్నాయి. కొంతమంది అవి తెలియక ఆ పనులను చేసి ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ ఇబ్బందులు సమస్యల వలన ఒకదాని తర్వాత ఒకటి సమస్యలు ఎదురు అవుతూనే ఉంటాయి. వీటన్నిటికీ కారణం మనం చేసే పనులు మాత్రమే. మరి శుక్రవారం రోజు కొన్ని పనులను చేయకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. కొంతమంది శుక్రవారం రోజు పూజగదిని శుభ్రం చేస్తూ ఉంటారు. మీ ఇంట్లో ఉన్న చెత్తనంతా కూడా అంటే పాత సామాన్లను, పాత బట్టలను ఇస్తూ ఉంటారు. కాని అలా చేయకూడదు. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ పూజలు చేస్తుంటారు. అందుకే ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మవారి విగ్రహాన్ని కాని ఫోటోను కాని దేవుడి మందిరంలోంచి బయటకు తీయరాదు. ఆడవారు శుక్రవారం రోజున తెలియక కొంతమంది బూజులను దులుపుతూ ఉంటారు. కాని శుక్రవారం రోజు బూజులు శుభ్రం చేయకూడదు. అలా చేయటం వలన మీ ఇంటి నుండి లక్ష్మి బయటకి వెళ్లిపోతుంది. చాలామంది శుక్రవారం ఇల్లు తుడిచేటప్పుడు గుమ్మాల వద్ద లేదా కిటికీల వద్ద బూజు కనిపిస్తే టక్కున ఆ బూజును తుడిచేస్తూ ఉంటారు. శుక్రవారం రోజు పొరపాటున బూజును దులిపినట్లయితే ఇంటి నుండి లక్ష్మీదేవి బయటకి వెళ్లిపోతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. లక్ష్మి బయటకు వెళ్లడం వలన దరిద్రదేవత మీ ఇంట్లోకి అడుగుపెడుతుంది. దీనివలన మీరు అనేక కష్టాలను, సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. శుక్రవారం రోజున బంగారు ఆభరణాలను తాకట్టు పెట్టడం, ఇతరులకు ఇవ్వడం అస్సలు చేయకూడదు. అలాగే శుక్రవారం రోజు పసుపు కుంకుమ డబ్బాలను ఖాళీ చేయకూడదు. కొన్నిసార్లు అవి మన చేతిలో నుంచి జారి కింద పడిపోతూ ఉంటాయి. ముఖ్యంగా శుక్రవారం రోజు అలా జారకుండా చూసుకోవాలి. అలా పసుపు కుంకుమలు కింద పడటం వలన మీకు ఏదో ఒక సమస్య రాబోతూ ఉన్నదని అర్థం చేసుకోవాలి. కాబట్టి పసుపు కుంకుమల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. శుక్రవారం నాడు కొంతమంది వైభవలక్ష్మి ఉపవాసం పాటిస్తారు. ఈ రోజు అమ్మాయిలకు అన్నదానం చేస్తారు. అందుకే పొరపాటున కూడా అమ్మాయిలపై కోప్పడవద్దు. ముఖ్యంగా ఇంట్లో ఆడపిల్లలుంటే వారిని తిట్టడం లాంటివి చేయరాదు. గుమ్మాలకు తోరణంగా కట్టిన పువ్వులను లేదా మామిడి ఆకులను శుక్రవారం రోజు తీయకూడదు. ఇలా చేయడం వలన మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు. కాబట్టి శుక్రవారం పువ్వులను విసిరివేయడం, పారేయటం వంటి పనులను చేయకూడదు. బుధవారం గురు శుక్రవారాలలో అమ్మవారికి లేదా వినాయకుడిని పూజించినవారు లేదా ఏదైనా ఒక పూజను చేసుకున్నవారు శుక్రవారం రోజు పూజ చేసిన పటాన్ని కదపకూడదు. ఇలా చేయడం వలన లక్ష్మీ అనుగ్రహం మీ మీద నుండి తొలగిపోతుంది. లక్ష్మీ అనుగ్రహం లేకపోతే అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది.
కొంతమంది పాతది లేదా విరిగిన విగ్రహాన్ని నదిలో వేసి ఆ ప్రతిమ స్థానంలో కొత్తది ఉంచుతారు. పాత విగ్రహాన్ని మరిచిపోయి కూడా శుక్రవారం రోజు నిమజ్జనం చేయరాదు. కొత్త విగ్రహాన్ని పెట్టుకోవచ్చు, కాని పాతది శుక్రవారం రోజు తీయరాదు. శుక్రవారం రోజు చేతికి ఉన్న గాజులను తీయకూడదు. గాజులు పగలకుండా ఉండేలాగా జాగ్రత్తగా చూసుకోవాలి. గాజులు సౌభాగ్యానికి గుర్తు. అటువంటి గాజులను శుక్రవారం రోజు తీయటం వలన మీకు మీ వైవాహిక జీవితంలో ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. మీ భర్త చేసే వ్యాపారాలలో నష్టాలు ఏర్పడుతూ ఉంటాయి. దీనివలన ధన సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కాబట్టి శుక్రవారం రోజు మీ చేతికి ఉన్న గాజులను తీయకుండా ఉండటం వలన మీ భర్త ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవిస్తాడు. మహిళలు ముఖ్యంగా గాజులను ధరించేటప్పుడు ఎరుపు లేదా పచ్చరంగు మట్టిగాజులను ధరించడం వలన మీకు సౌభాగ్యం లభిస్తుంది. దీనితో మీరు ఆనందంగా ఉంటారు. అలాగే కొంతమంది వివాహం జరిగిన అమ్మాయిను పుట్టింటి నుండి అత్తవారింటికి శుక్రవారం రోజు పంపిస్తూ ఉంటారు. ఇలా శుక్రవారం రోజు ఆడపిల్లను ఇంటి నుండి బయటకు పంపివేయడం వలన లక్ష్మీదేవి కూడా ఇంటి నుండి బయటికి వెళ్లిపోతుంది. ఏదో అత్యవసర పని ఉందని కొంతమంది అలా శుక్రవారం రోజున వెళ్లిపోతూ ఉంటారు. కాని అలా వెళ్లకూడదని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. శుక్రవారం లక్ష్మీప్రదమైన రోజు. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కాబట్టి ఏదైనా పండగ రోజులకి వ్రతాలుకి తప్ప శుక్రవారం రోజు కూడా ఆడవారు తలంటూ స్నానాన్ని చేయకూడదు. శుక్రవారం రోజు తలస్నానాన్ని చేయటం వలన లక్ష్మీదేవి మీ ఇంటి నుండి బయటికి వెళ్లిపోతుంది. శుక్రవారం తలస్నానాన్ని చేయటం వలన లక్ష్మీదేవికి శిరోభారం అంటే తలభారం కలిగి ఇంట్లో నుండి బయటికి వెళ్లిపోతుంది. లక్ష్మి అంటే ధనాన్ని వృద్ధి చేసేది. అటువంటి లక్ష్మిని పెంచుకోవడానికి ప్రయత్నించాలి, కాని తగ్గించుకోవడానికి కాదు. అంటే శుక్రవారం రోజు ఇలాంటి పనులు చేయడం వలన మీ ఇంట్లో ఉన్న అభివృద్ధి, సంపద అనేవి లక్ష్మీదేవితో పాటు బయటకి వెళ్లిపోతాయి. మనకు వారములో ఏడు రోజులు ఉంటాయి. జ్యోతిష్యం ప్రకారం ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క గ్రహం ఆధిపత్యం వహిస్తారు. అలాగే శుక్రవారానికి శుక్రుడు అధిపతి. శుక్రగ్రహం యొక్క అధిదేవత లక్ష్మీదేవి. కాబట్టి శుక్రవారం రోజు శుక్రుడిని పూజించుకోవాలి, లేదా ఇంట్లోకి ఏమైనా తెచ్చుకోవాలి. పూజిస్తే పూజ అనేది అభివృద్ధి చెందుతుంది. ఇంట్లోకి ఏమైనా వస్తువులు తెచ్చుకుంటే అది అభివృద్ధి చెందుతుంది. శుక్రవారం రోజు లక్ష్మీదేవి విగ్రహం ఎవ్వరికీ ఇవ్వకండి. విగ్రహాన్ని ఇంటికి తీసుకురావచ్చు, కానీ తీసుకెళ్లి ఇవ్వొద్దు. పొరపాటున కూడా అమ్మవారి ప్రతిమ శుక్రవారం రోజు మీ ఇంటి గడప దాటరాదు. శుక్రవారం రోజు ఇంట్లో నుండి ఏదైనా బయటకు పడేసినా, ఎవరికైనా ఇచ్చినా అవి ఇంట్లో నుండి బయటకు పోతూనే ఉంటాయి. అంటే మీరు శుక్రవారం రోజు ధనాన్ని ఎవరికైనా ఇచ్చిన లేదా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా తల స్నానం చేయడం వలన లక్ష్మీ బయటికి వెళ్లిపోతుంది అంటున్నారు పెద్దలు. అలా కాకుండా శుక్రవారం రోజు ఏదైనా మంచి వస్తువుని ఇంటికి తెచ్చుకుంటే అది ఇంట్లో ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. కాబట్టి శుక్రవారం రోజు ఇలాంటి పనులు చేయకూడదు. ఇది మన పూర్వీకుల నుండి వస్తున్న ఆచారమే.
పూర్వం మనవాళ్లు ఈ పద్ధతులను అనుసరించి మంచి ఫలితాలను పొందటం వలన అది మనకు ఆచారంగా మారింది. అలాగే శుక్రవారం రోజు చీపురులను కొనడం కాని, ఉన్న పాత చీపురులను బయట పడవేయడంగానీ చేయకూడదు. శుక్రవారం రోజు ఆడవారు డబ్బులను ఎవ్వరికీ అప్పుగా ఇవ్వకూడదు. కాని శుక్రవారం రోజు మీ ఇంట్లోకి ధనం అనేది రావచ్చు. శుక్రవారం రోజు ధనాన్ని ఇవ్వటం వలన లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటికి వెళ్లిపోతుంది. అలాగే శుక్రవారం రోజు పువ్వులను, పండ్లను దానంగా ఇవ్వటం వలన మీకు మంచి జరుగుతుంది. శుక్రవారం రోజు ఎవరైనా ఒక పెళ్లైన ముత్తైదువ మీ ఇంటికి వస్తే వారికి బొట్టు పెట్టి తాంబూలాన్ని ఇవ్వాలని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. ఇలా ఇవ్వటం వలన సాక్షాత్తు లక్ష్మీదేవికి బొట్టు పెట్టి తాంబూలాన్ని ఇచ్చినట్లుగా మన శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే శుక్రవారం రోజు గోళ్లు కత్తిరించుకోవడం, చిరిగిపోయిన బట్టలు, మాసిపోయిన బట్టలు ధరించడం వంటి పనులు చేయకూడదు. ఒకవేళ చేస్తే మీకు ఇబ్బందులు వస్తాయి. గోళ్లు కత్తిరించుకున్నప్పుడు గోళ్లు ఎక్కడైనా ఇంట్లో పడిపోతూ ఉంటాయి. దీనివలన లక్ష్మీదేవికి కోపం వచ్చి ఇంట్లో నుండి బయటికి వెళ్లిపోతుంది. శుక్రవారం రోజు మీ ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు వారిని లక్ష్మీ స్వరూపముగా భావించి వారికి సేవలు చేయడం వలన లక్ష్మీ అనుగ్రహాన్ని మీరు పొందుతారు. అంతేగాని ఉచితంగా శుక్రవారం రోజు ధనాన్ని ఖర్చు పెట్టడం వలన మీకు సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజు ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లను చేస్తూ ఉన్నట్లయితే ఈ రోజు నుండి చిన్న చిన్న పొరపాట్లను మానివేయటం వలన మంచి ఫలితాలు పొందడమే కాకుండా లక్ష్మి మీ ఇంట్లో అడుగు పెట్టి మీ ఇంట్లో సిరుల వర్షాలు కురిపిస్తుంది. దీనివలన మీరు దేనికి లోటు లేకుండా కుటుంబంతో అష్ట ఐశ్వర్యాలతో సిరిసంపదలతో హాయిగా జీవించగలుగుతారు. కొంతమందికి శుక్రవారం ఇలాంటి పనులు చేయడం వలన చెడు జరుగుతుందా అని అనుమానాలు వస్తూ ఉంటాయి. అలాంటి అనుమానాలను పెట్టుకోకూడదు. ఎందుకంటే ఇది మన పూర్వీకుల నుండి వచ్చిన ఆచారం. కాబట్టి శుక్రవారం రోజు ఇలాంటి పనులు చేయకూడదు. ఒకవేళ శుక్రవారం రోజు చేయవలసి వస్తే శుక్రవారం ముందు రోజు అంటే గురువారం రోజే మీ పనులను చేసుకోవాలి. ఇలా చేయడం వలన మంచి ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా మీరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారు. దీనివలన మీరు కుటుంబంతో ఆనందంగా అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. శుక్రవారం రోజు చేయాల్సిన పనులు. శుక్రవారం లక్ష్మీదేవి స్తోత్రం పఠించడం వల్ల ఇంటికి సంపద, వైభవం, శ్రేయస్సు వస్తుంది. మన హిందూ శాస్త్రాల ప్రకారం సంధ్యాసమయంలో కొంతసేపు ఇంటి ప్రధాన ద్వారం తెరిచి ఉండాలి, వెనుక ద్వారం మూసివేసి ఉండాలని చెబుతారు. ఆ సమయంలో లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెడుతుందని విశ్వాసం. శుక్రవారం రోజు తులసి మొక్క దగ్గర తప్పనిసరిగా దీపం వెలిగిస్తే సుమంగళి యోగం లభిస్తుంది. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి తెల్లటి పూలతో పూజిస్తే ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. పాలతో పాయసం చేసి నివేదించాలి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.